జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఈసారి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల సంధి అధికారంలో ఉండి అంతా ప్రజలకు వ్యతిరేకంగా పనిచేసింది. రైతు బంధు అది కూడా ఇవ్వకుండా మొత్తం పనిచేసింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పథకాలు, రేషన్ కార్డులు, 10 సంవత్సరాల సంధి పెండింగ్ ఉన్న రేషన్ కార్డులు కూడా ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా రైతు రుణమాఫీ ఒకటేసారి 2 లక్షల రుణమాఫీ చేసింది. అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు 40-50 వేల ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వంలో ఏ ఉద్యోగం ఒక నోటిఫికేషన్ రాలేదు. కానీ 2 సంవత్సరాల లోపల ప్రతి డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ వచ్చినాయి. ప్రతి డిపార్ట్మెంట్లో అవుట్ సోర్సింగ్ కానీ పర్మనెంట్ కానీ ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు, యువత మొత్తం ఉద్యోగాల వైపు వచ్చేసింది. అందుకే నవీన్ యాదవ్ కూడా ఒక యువ నాయకుడు కాబట్టి ఈసారి ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలుస్తాడంటే అని చెప్పి అన్ని సర్వేలు వస్తున్నాయి. అదేవిధంగా ఇంకా రాబోయే రోజులలో ఇంకా ప్రచారం ఉధృతం చేసి ఖచ్చితంగా నవీన్ యాదవ్ను గెలిపిస్తారంటని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజలు అనుకుంటున్నాం మేము.